కూడా ఈ రోజు ఎక్కడ అవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కాబట్టి మీ బిడ్డకు మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా చెప్పిన చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు రజగను ఏ కష్టం రా

ఎప్పుడు చూడని అభివృద్ధి మోటోసారిగా స్కూల్స్ ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏ విధంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు ఈ రోజు వేడోగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్ప ఎవడికి మెడలు ఆయనకుంటారుగా తప్పక చెడలు నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసిల కోసం చెందలు జత కట్ట

మా ఇంటికెత్తె చెండు ప్రభుత్వం మా చేతిక ఈ చెండుర్ర మా పంటకు తె చెండుర బైరూ మా నంది పల్లె బతుకుల తీరు రైతు గోళుమ్మల నేత కలరా మన చెగనన్నో తంతృస్తామన గోడై ఉన్నడు రాజన్నో మీ కుట్ట్రల గోవెక్కల గోలం బ్రలు జతరా జత కట్టడం గుడి కట్టడమే జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చినది ధీయా పులిరా